గిరిజన తెగల మధ్య విభజన, గొడవలు సృష్టించే ప్రయత్నాలు వెంటనే నిలిపివేయండి. కొద్ది రాజకీయ నేతల చర్యలపై ఆందోళన వ్యక్తం చేస్తూ వీరు సుప్రీంకోర్టులో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలని కేసు వేసినట్లు ఆరోపించారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు స్పష్టమైన నివేదికలు సమర్పించి సమస్యను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద స్థాయిలో ఉద్యమం, హైదరాబాద్కు చెలో కాల్ వంటి కార్యక్రమాలతో వ్యతిరేకత చూపనున్నట్లు హెచ్చరించారు. సంఘం నాయకులు గుగులోతు తిరుపతి నాయక్, గుగులోతు రాజు నాయక్, లకావత్ రవి, సంతోష్ రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదమ్ములుగా కలిసి ఉన్న మమ్మల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోయం బాబురావు, తెల్లం వెంకట్రావులు ఇద్దరు కూడా మరి గిరిజనులుగా కలిసి ఉండి అన్నదమ్ములుగా ఉన్న మా మధ్యలో చిచ్చు పెట్టడానికి ఆదివాసులు, లంబాడీలు అనే వ్యత్యాసం చూపిస్తూ మమ్మల్ని లంబాడీ జాబితాను ఎస్టీ జాబితా నుంచి లంబాడీని తొలగించాలని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడాన్ని యావత్ లంబాడా జాతి ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే. వారిపై వెంటనే తక్షణమే తెల్లం వెంకట్రావుపై, సోయం బాబురావుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అదేవిధంగా వారిపై రాజద్రోహం కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పీసీసీ ప్రెసిడెంట్ గారు తక్షణమే మరి వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు యావత్ బంజారా జాతి ప్రజలు అవమానపరిచే విధంగా ఉంది. మరి ఈరోజు మీరు అధికారంలో ఉన్నారంటే బంజారా జాతి బిడ్డలు ఓటు వేస్తేనే ఈరోజు మీరు రాష్ట్రంలో అధికారంలో వచ్చారు.
లంబాడా ప్రజల పైన మరి లంబాడా కులం పైన విషం చిమ్ముతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి దాదాపు 40 నుంచి 70 నియోజకవర్గాల్లో మా లంబాడా ఓట్లతో గెలిచి ఈరోజు అధికారం చేపడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ రేవంత్ రెడ్డి గారు మీరు మరి లంబాడల మీద దాడి చేయండి, మరి మీకు మంత్రి పదవులు ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి లేనిపోని ఆశలు చూపించి ఈరోజు తెల్ల వెంకట్రావు గారు, సోయం బాబురావు గారు మరి మా లంబాడల ప్రజలపైన మరి ఏదైతే గిరిజనుల జాబితాలో మేము ఉన్నామో మరి వీళ్ళు ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. బిడ్డ ఖబర్దార్, మేము ఈ ప్రకృతి నుంచి మరి ఏదైతే ఆరాధ్య దైవంగా భావిస్తామో మా శివలాల్ మహారాజ్ వారసులుగా మరి మేము లంబాడ జాతిలో కలపడానికి ఆ రోజు 1976లో మరి ఆ రోజు మరి చట్టం చేసి పార్లమెంట్లో అప్పుడు రాష్ట్రపతి గారు మరి ఆమోదించినటువంటి మాకు ఎస్టీలో చేర్చినటువంటి ఆ జాబితాను ఎవరు ఏం చేయలేరు.